హాయ్ అండి, ఈరోజు వీడియోలో చేపల పులుసు ఎలా చేద్దామో చూద్దామండి. ఇవి బొంతలు అంటారండి ఈ చేపల్ని. ఇవి ముందుగా మంచిగా వాష్ చేసుకోవాలి, లోపల పొట్టంతా తీసుకొని క్లీన్ చేసుకోవాలి. చూడండి, శుభ్రపరిచి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వీటికి కావాల్సిన వస్తువులు ఇవన్నీ. నెక్స్ట్ ఒక మిక్సీ గిన్నెలోన ఆల్రెడీ నేను కొబ్బరి, నెక్స్ట్ అంటే కొబ్బరిని బాగా మిక్సీ చేసాను, దాంట్లో ఆనియన్స్ వేసి కూడా మిక్స్ చేసాను ఎండు కొబ్బరిని. కొంచెం జీలకర్ర కూడా అందులో వేసి మిక్సీ మిక్సీ పట్టానండి. ఇప్పుడు దీంట్లో టమాటా యాడ్ చేద్దాం. ఇవి కూడా మిక్సీ పట్టేద్దాం. అప్పుడు పేస్ట్లా వస్తే గ్రేవీ బాగుంటుంది అనమాట. దాన్ని పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కళాయి పెట్టుకుందామండి. దీంట్లో ఆయిల్ యాడ్ చేస్తున్నాం. ఆయిల్ హీట్ అయ్యాక మిక్సీ పట్టుకున్న మసాలా ఏదైతే ఉందో అదంతా కూడా దాంట్లో ఫ్రై చేద్దాం. ఇదిగోండి, ఇదే ఫ్రై అవుతుంది. దీంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడు మీకు తెలుస్తుంది. మధ్యలో స్కిప్ చేస్తే మీకు తెలియదు. దయచేసి చివరి వరకు చూడండి వీడియోని. నచ్చితే ఒక లైక్ చేయండి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తానండి కొంచెం. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం.
అలానే నెక్స్ట్ మిర్చి పౌడర్ కూడా యాడ్ చేద్దాం. కొంచెం ఎక్కువగానే వేసుకుందామండి, ఎందుకంటే దీంట్లో జూ చింతపండు జ్యూస్ వేస్తున్నాం కాబట్టి కారం ఎక్కువ వేయాలి. బాగా మిక్స్ చేద్దాం. మంచిగా ఫ్రై అవ్వాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక అప్పుడు దీంట్లో వాటరు, చింతపండు జ్యూస్ ఇవన్నీ ఆ తర్వాత యాడ్ చేద్దాం. ముందు బాగా ఫ్రై అయ్యాక మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు చింతపండు జ్యూస్ దీంట్లో యాడ్ చేద్దాం. పిప్పు పడకుండా చెయ్యి అడ్డు పెట్టుకొని వేద్దామండి. ఇది మరిగేంత వరకు మూత పెట్టి ఉంచుదామండి. మూత పెడితే బేగ మరుగుతుంది. బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇప్పుడు తీసి చూద్దాం. మరుగుతుంది. ఇప్పుడు దీంట్లోకి చేపల్ని యాడ్ చేద్దాం.
ఇప్పుడు దీంట్లో గరిటె పెట్టకూడదండి. గరిటె పెట్టుకుంటా కొంచెం క్లాత్తో పట్టుకొని కానీ అటు ఇటు కదపాలి. దాంట్లో ముందు పచ్చిమిర్చి, కరివేపాకు నేను ఇప్పుడు యాడ్ చేస్తాను. ఫస్ట్ యాడ్ చేయలేదండి, ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇంకా టేస్ట్ కొంచెం డిఫరెంట్ రావాలని ఇలా చేస్తున్నాను. కొంచెం మూత పెడతాం. ఇప్పుడు తీసి దాన్ని కలుపుతాం. ఇలా కలపడం బట్టి చేపలు ముక్క అదే గరిటె మనం పెట్టి గడిగడి కలిపితే ముక్కలు అయిపోతుంది. అందుకే ఎప్పుడైనా చేపలు వండేటప్పుడు మనం గరిటె ఎక్కువ యూస్ చేయకూడదు. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర దాంట్లో యాడ్ చేద్దాం. అయిపోయినట్టేనండి. మూత పెట్టుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.